Bhadradri Kothagudem జిల్లా చుంచుపల్లి మండలం రుద్రంపూర్ గ్రామానికి చెందిన దంపతులు వీరు ఒక శునకంను పెంచుకుంటూ తమ ఇంట్లో తమ పిల్లవాడిగా భావించుకుంటూ పోషించుకుంటున్నారు. గత వారం రోజుల నుండి తీవ్రమైన అనారోగ్యం గురి కావడంతో చనిపోతుంది అనుకున్న దశలో తమ ఇలవేల్పు అయిన సమ్మక్క సారలమ్మలను దంపతులు వేడుకున్నారు. తమ శునకం ప్రాణాలు దక్కాలని, చావు బతుకుల మధ్య ఉన్న శునకం కోలుకుని ఆరోగ్యంతో ఉండాలని, అలా జరిగితే శునకంకు నిలువెత్తు బంగారం సమర్పించుకుని medaram వస్తామని అమ్మవారిని ప్రార్థించారు. అంతే, శునకం బతికి బయటపడిందట. దీంతో వారి సంతోషానికి అవధుల్లేకుండా పోయాయి. సమ్మక్క సారక్క దయతోనే తమ పెంపుడు శునకం బ్రతికిందని శునకంకి నిలువెత్తు బంగారం సమ్మక్క సారక్కకి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. వారి కుటుంబంలో పండగ వాతావరణం నెలకొంది. ఇదంతా అమ్మవారి దయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.